ఓకే, అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులైన వాళ్ళకి, అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మర్చిపోతానేమో ముందే చెప్పేస్తున్నాను. జాయిన్ అనేది అక్కడ ఉంది, ఎక్కడుందని అడుగుతున్నారు ఇప్పటికీ చాలామంది. సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అంటే మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేయగానే హోమ్ పేజ్ ఇలా కనబడుతుంది. ఆ సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుందన్నమాట. జాయిన్ మీద క్లిక్ చేస్తే రెండు నిమిషాల వీడియో చెప్తాను దాని గురించి. అయితే గురుభ్యో నమః. సో జాయిన్ పై క్లిక్ చేస్తే ఒక రెండు నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి. పూర్తి వివరాలు ఉంటాయి అక్కడ. ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే ఒక keyboard కోర్సు అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను రూపొందించిన కోర్సు అది, నేనే డిజైన్ చేశాను. బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి keyboard వాయించడం నేర్చుకోవచ్చు. కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు కూడా మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్సు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అలాగే ఈ ఫ్లూట్ కోర్సు అయిపోవస్తుంది, ఇంకొక వన్ ఆర్ టూ మంత్స్లో అయిపోతుంది. దాని తర్వాత guitar కోర్సు కానీ లేదా మ్యూజిక్ థియరీ కోర్సు రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. అవి రెండు అయిపోయినటువంటి తర్వాత అవి రెండు అయిపోయిన తర్వాత కర్ణాటక శాస్త్రీయ sangeetham గాత్రం అంటే వోకల్ ఆ కోర్సు అది రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా స్టార్ట్ అవబోతుంది. అయితే ఈ ఫ్లూట్ కోర్స్ అయిపోయిన తర్వాత guitar course, music theory course అవి రెండు అయ్యాక next year Carnatic vocal course start అవుతుంది. సో ఇన్ని విషయాలు ఉన్నాయి, ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of content, మీరు కోల్పోతున్నారు చూసుకోండి. అయితే జాయిన్ అవడం అనేది ఐఫోన్లో కనబడట్లేదు అంటున్నారు. ఐఫోన్ లేదా ఐప్యాడ్ ఇటువంటి ఐఫోన్ సంబంధించిన డివైజెస్లో జాయిన్ అనేది కనబడట్లేదని ఇప్పటికీ చాలామంది చెప్తున్నారు. అందువల్ల జాయిన్ అవ్వదలుచుకున్న వాళ్ళు మీ డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ, ల్యాప్టాప్ ద్వారా కానీ, లేదా ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి. చాలా సులువుగా అయిపోతుంది ఆ ప్రక్రియ. సరేనా? ఇప్పుడు పాటలోకి వెళ్దాం.
ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను ఈ పాట, gopemma chaythilo goarumudhdha. చెప్పాలంటే వరుస సంఖ్య ప్రకారం కూడా అనుకోవచ్చు, because చాలా మొదట్లో చాలా చాలా మొదట్లో అడిగినటువంటి విన్నపం ఎంతోమంది అడిగారు, పన్నెండు మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. ఈ అంటే చాలా తమాషాగా దీని సంఖ్య కూడా చెప్పారు మా వాళ్ళు. విన్నపం నంబర్ వన్ థర్టీ ఎయిట్, నూట ముప్పై ఎనిమిది. అంటే ఇన్ని వేల విన్నపాలు అయిపోయాయి ఈ రోజుకి. బట్ ఫస్ట్ ఫస్ట్లో మొదటి మొదట్లో నూట ముప్పై ఎనిమిదో విన్నపం అనమాట ఇది. సో ఏడు సంవత్సరాల పైన అయిపోయింది. అందువల్ల అడిగి మరియు ఎన్నేళ్ళు ఇంత ఓర్పుతో వేచి ఉన్నందుకు అడిగిన వాళ్ళందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సో ఇప్పుడు మీరు హ్యాపీయే కదా, నేను చాలా హ్యాపీ. ఈ పాట నాకు ఎంతో ఇష్టమైన పాట. అయితే ఇందులో ఫ్లూట్ బిట్స్ ఉన్నాయి, ఎలా మిస్ అయ్యానో తెలియట్లేదు. ఫ్లూట్ కోర్సులో కూడా పెట్టాల్సింది ఈ పాట, ఎందువల్ల మరి మొత్తానికి మిస్ అయ్యాను, ఏమనుకోకండి. సరే ఇప్పుడు చెప్తున్నాను కాబట్టి ఫ్లూట్లో మీరు ఇక్కడ నేను టోన్ పెట్టి వాయిస్తాను కాబట్టి ఆ నోట్స్ మీరు ఫ్లూట్లో కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, సరేనా? ఇది వేటూరి గారి గీత రచన, ఎస్పీబి గారు, జానకమ్మ గానం, మైస్త్రో ఇసై జ్ఞాని ఇళయరాజా గారి సంగీత రచన. ఫోర్ బై ఫోర్ తక్క తిమ్మి తక్క జిమ్. sudhdhadhanyaasi. అలాగే మనకి పుష్పలతిక, ఇంకా minor scale, చాలా రకాల విషయ విషయాలు కనబడతాయి. ముఖ్యంగా రిధంలో టంగ్ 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 అని ఒకటి వస్తుంది, మృదంగం ఇచ్చారు. I think అప్పటికి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అనగా నలభై సంవత్సరాల క్రితం అసలు పాట రిధంలో మొత్తం అంతా మృదంగం ఒక స్ట్రోక్ అలాగా ఇవ్వచ్చు అని ఎవరికి అనిపించలేదు. సో ఇలాంటి ట్రెండ్ సెట్టర్ అనమాట రాజా గారు. ఇలాంటి ఎన్నో ప్రయోగాలు చేశారు. సరే నేను కొత్తగా చెప్పక్కర్లేదు, బట్ అప్పట్లో ఇది వింటుంటే విచిత్రంగా అనిపించేది ఆ సౌండ్. మృదంగం బీటే, బట్ చాలా హై ఫ్రీక్వెన్సీ మృదంగం అనమాట అది. అది పాట మొత్తం ఆ రిధంలో ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది. సో అదొక విశేషం ఈ పాటలో. sudhdhadhanyaasi. చాలామంది పొరపాటు పడుతుంటారు హిందోళేమో, హిందోళ కాదు ఇది, sudhdhadhanyaasi. రాజా గారికి ఎంతో ఇష్టమైన రాగం అది. జీ మైనర్ స్కేల్లో ఉంది, ఐదు శృతి. ఎస్, ఇప్పుడు ఫస్ట్ మనకి ఏం చేశారంటే గిటార్ మీద కార్డ్ ఇచ్చారు. ఇది కూడా చాలాసార్లు చెప్పాను, ఆయనకి చాలా ఇష్టం అనుకుంటాను. మైనర్ నైన్త్ కార్డ్ చూడండి, జీ మైనర్ నైన్త్ ఇచ్చారు. వెంటనే మనకి కోరస్ నిజ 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 స మగ అని కోరస్, ఆ గా మీద గమకం. రెండోసారి ఏమవుతుందంటే మళ్ళీ ఇదే పాడతారు, బట్ రిథమ్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ టైం రిథమ్ ఉండదు, రెండోసారి రిథమ్ ఉంటుంది.
తర్వాత
మ స స మ స స మ గ గ ప స స గ స స ప మ మ
ఇక్కడి నుంచి పార్ట్స్ ఇచ్చారు.
ప మ గ స గ మ ప మ గ స మ గ స ని స ని ప ని స ని ప ని స ని ప ని.
అట్లా ఒక నాలుగు సార్లు సని పని. పార్ట్స్ చూద్దాం. ఇక్కడ పమగస మగసని సని పని నాలుగు సార్లు, సారీ అట్లా ఇచ్చారు. ఇక్కడి నుంచి మనకి ఎస్ ఫ్లూట్ బిట్,
సగ సని సగ సని సగ సని సగ సని స ప ని సగ సని సగ సని సగ సని సగ సని ని ప ని సగ సని స స గ మ గ స గ గ మ ప మ గ మ ప మ గ మ ప మ గ మ ప మ గ ప.
ఇది మొత్తంగా flute bit. Baba Baba flute yes flute course follow అయ్యే వాళ్ళకి చెప్తున్నాను. ఐదు ఇలా పట్టుకుంటాం కదా, ఐదు కన్నాలు మూస్తామే, అక్కడి నుంచి చాలా బాగుంటుంది ఈ బిట్. ఇంకొక బిట్ ఉంది రికార్డర్ మీద రెండో సంగీతంలో, అది కూడా సేమ్ ఇక్కడి నుంచే ఐదు ఐదు కన్నాలు మూస్తే చాలా బాగుంటుంది. సో ఫ్లూట్ కోర్సులో మిస్ అయింది కాబట్టి ఇక్కడ చెప్పేశాను, చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. ఇదంతా అయిపోయాక ఒక నిశ్శబ్దం, ఒక గ్యాప్ ఇచ్చారనమాట. అక్కడి నుంచి మనకి పల్లవి స్టార్ట్ అవుతుంది. జానకమ్మ గారు పాడతారు.
ని ప ప ప స స ని ని స స ప ప స ని.
సా నుంచి నీ స్లైడ్. అయితే ప్రతిసారి కూడా బాలు గారు
స ని స
అంటుంటారు. రెండోసారి పాడినప్పుడు నీ నుంచి కాకుండా సా నుంచి తీసుకున్నారు జానకమ్మ. మళ్ళీ అని బాలు గారు. తర్వాత
ని స గ మ ప ని స గ మ ప,
ఇలా నాలుగు సార్లు. ప్రతిసారి కూడా మళ్ళీ బాలు గారు అది అంటూనే ఉంటారు.
స ని స స ని స
ఆ నాలుగు సార్లు అయిపోయిన తర్వాత
స ప ప ప రి మ మ మ ప గ గ గ ప మ ప గ మ స గ
సారీ
స ప ప ప రి మ మ మ ప ప గ గ గ ప మ ప గ మ స గ ని
సా నుంచి తీసుకోవాలి. అది అంటే క్లియర్గా మప గమ సగని అని కాకపోయినా మప గ సాని అనేది మాత్రం ఖచ్చితంగా ఉంది.
నా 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 స ప ప ప రి లి మ మ మ ప ప గ గ గ ప మ ప గ మ స గ ని
అన్నీ పలుకుతోందా?
స ప ప ప ని ని మ మ మ ప.
ఎస్. సో అక్కడితో పల్లవి అనుపల్లవి అయిపోయింది. రికార్డర్, ఫ్లూట్ కాదు రికార్డర్ అని ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంది, వాయిద్యం. దానిపైన రెండో sangeetham మొదలవుతుంది. వెనకాల ఏం ఉండదు, రిథమ్ సైలెంట్గా ఈ రికార్డర్ మాత్రమే.
ప ని స ని స ని ప
ఇక్కడి నుంచి ఏం చేశారంటే female chorus బ్రహ్మాండమైన వర్క్, ఒక లూప్
దర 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 స స స స ని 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 స స స స ని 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 స స.
సో అది అవుతుండగా అది ఒక ఫోర్ టైమ్స్ వినపడుతుంది. తర్వాత లూప్ అలా కొనసాగుతుంది. దానిపైన మరొక ట్రాక్లో female chorus
ప ప ప ప మ ని ప మ గ స
ఎస్
ప ప ప ప మ ప ని ప మ గ స.
ఆ పాకి గమకం అనమాట. ఆ వెనకాల లూప్ అది అలా కొనసాగుతూనే ఉంటుంది. రెండోసారి ఏమైందంటే
ప ప ప ప ని ప ని ప మ గ ని.
ఇప్పుడు లీడ్ నీ దగ్గరికి వచ్చింది. ఈ సెకండ్ ట్రాక్ ఎప్పుడైతే నీ దగ్గరికి వచ్చిందో ఆ పాడుతున్నారు కదా, ఆ ట్రాక్ బాబా బ్యూటిఫుల్. ఒక కార్డ్ ఎఫ్ మేజర్ కార్డ్లో నోట్స్ లాగా ఆ కోరస్ చేత పాడించారు. ఏది ఫస్ట్ ట్రాక్లో అన్న పాడుతున్నారే వాళ్ళు ఇట్లా ఈ కార్డ్ నోట్స్లోకి వస్తారు.
ని రి
ని రి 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 రి
మ మ మ మ ని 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 ని.
ఇప్పుడు
ని ప ప ప ప ప ని ప ప ప ప గ గ గ మ గ గ గ గ.
సారీ మళ్ళీ ఒక ట్రాక్ ఏమో
ని ప ప ప ప గ గ గ మ గ గ గ గ.
రెండో ట్రాక్ ఏమో కంప్లీట్గా
ప.
ఇది మొత్తంగా ఫీమేల్ కోరస్తో చేసినటువంటి ఒక అరేంజ్మెంట్ పార్ట్స్ అనుకోవచ్చు. ఎస్, తర్వాత అంతే ఇవాళ ఇక్కడితో ఆపేస్తున్నా, ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. మొదటి భాగం అయితే బేస్ గిటార్కి కొంత వర్క్ ఉంది, చూపిస్తాను. ఎక్కడంటే ఫ్లూట్ ఉంది కదా, అక్కడ
సని పని సని పని
అక్కడ అట్లా వస్తుంది. ఎప్పుడైతే ఫ్లూట్ నీ మీద ల్యాండ్ అయిందో
ని ప మ ప ని ప మ ప.
సో సని పని నాలుగు సార్లు, సారీ ఆరు సార్లు, సని పని ఆరు సార్లు, నీ ప మ ప రెండు సార్లు, తర్వాత
సని పని గ స ని స
తర్వాత మా ఎనిమిది సార్లు, గా ఒకటి,
మ మ మ మ మ మ మ గ.
అంటే నా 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 అని ఫ్లూట్ ఆగుతుంది కదా, అక్కడ మా ఎనిమిది సార్లు ఇచ్చి గా మీద ఇచ్చారు. ఈ గిటార్ నోట్స్ మీరు ఆ ఫ్లూట్ నోట్స్ కలిపి ప్లే చేసుకుంటే అవి కూడా ఒక రకంగా పార్ట్సే. సో ఇది ఒకటి చెప్పదలుచుకున్నాను గిటార్కి సంబంధించి. ఇంకా మనం కార్డ్స్, రాజా గారి పాటలో కార్డ్స్ లాగా ఉన్నట్ల. సో మొదటి నుంచి చూసుకుంటూ వస్తే
న న
ఫస్ట్ చెప్పేసాను మీకు జీ మైనర్ నైన్త్ వస్తుంది,
న న న న న న న
ఇది బి ఫ్లాట్ మేజర్. తర్వాత
న న
సి మైనర్ బి ఫ్లాట్, తర్వాత
న
జీ మైనర్ సి మైనర్. సరే, ఆ ఫ్లూట్ బిట్కి కార్డ్స్ విడిగా లేవు, గిటార్ నోట్స్ ఎట్లయితే ఇచ్చారో దాన్ని బట్టి ఒక హార్మోనీ క్రియేట్ అవుతుంది. సో అయిపోయిన తర్వాత పల్లవి, I think starting దీంతో అనుకుంటా, నీ నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి బి ఫ్లాట్. సో ఆ రెండు అలా మారుతూ ఉంటాయి, B flat major G minor. So G minor C minor B flat. అట్లా. సో పల్లవి అనుపల్లవి కార్డ్స్ అయితే అవి. రెండో సం రెండో చరణం సారీ రెండో sangeetham female chorus. అక్కడ కార్డులో నోట్సే పాడిచ్చేసారు కోరస్లో, ఇందాక చెప్పాను ఎఫ్ మేజర్. తర్వాత అనగానే మళ్ళీ relative major relative major. Yes, so chords మొత్తంగా G minor B flat F minor C minor, sorry F minor అంటున్నాను, F major, G major B flat F C minor. ఈ నాలుగు ఇప్పటిదాకా మనకి వచ్చినటువంటి కార్డ్స్ ఈ మొదటి భాగంలో. ఓకే, సో ఈ భాగం ఎంతవరకే, ఇది ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ మనం రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.